పృథివీయావస్తేజో వాయురాకాశాత్మనే పరమేశ్వరాయ నమః. ఆ నీళ్లను హోమకుండం లోపల, హోమకుండం పైన. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థంగతో వివ యస్మరే పుండరీకాక్ష సవాక్యాభ్యంతర పృథివీయావస్తేజో వాయురాకాశాత్మనే పరమేశ్వరాయ నమః. కొన్ని అక్షతలు తీసుకోండి. మీరు మమ అనుకోండి. మమ ఉపాత దుర్తక్షయద్వార శ్రీ పరమేశ్వరీత్యర్థం శుభే శోభముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ వరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే. రైట్, ఇప్పుడు ఏం చేస్తారు? వెళ్ళండి, లేవండి. ఓం భూర్భువస్వరోమితి అగ్నిం ప్రతిష్టాప్య. అందులో వేయండి. ఆ కుడుకలు వేయండి మెల్లమెల్లగా. అగ్నిదేవతాభ్యాం నమః. వేయండి. ఆ సుస్వామి కింద పెట్టండి. భగవంతుని అగ్ని రూపంలో ఆహ్వానం చేసిన మనము ఈ అగ్నిహోత్రం పూర్తయ్యేంత వరకు మనకు అగ్ని దేవుడు కనుక అగ్ని దేవతను ఆహ్వానం చేసి ఆ హోమం చేసి పూర్తి విజయవంతమైతే ఆ అగ్నిదేవుని అనుగ్రహం కలిగితే మన మనోవాంఛ ఈడేరుతుంది. కనుక ఆ అగ్నిని చక్కగా నమస్కారం చేసి అగ్ని ఆరిపోకుండా భక్తి శ్రద్ధలతో. ఓకే, పురుషులు అందులో వేయాలి. స్వాహ అనుకుంటారు. ఓం అగ్నయే స్వాహ. ఓకే, మళ్ళీ ఒకసారి, ఇంకోసారి. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం సోమాయ స్వాహ. సోమాయ ఇదం నమః. మళ్ళీ ఏకం ద్వే త్రీణి.
పంచదశోऽధ్యాయः. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. అథ షోడశోऽధ్యాయः. దైవాసుర సంపద్విభాగయోగः. శ్రీ భగవానువాచ. అభయం సత్వ సంశుద్ధిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయ తప ఆర్జవం. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగ యోగో నామ షోడశోऽధ్యాయः. ఓం నమో వాసుదేవాయ స్వాహ. అథ సప్తదశోऽధ్యాయः శ్రద్ధాత్రయ విభాగయోగः. శ్రీకృష్ణ ఉవాచ ये శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాः తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహోరజస్తమః. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. శ్రీ భగవానువాచ అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ న తత్ప్రేత్య నో ఇహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసోపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగ యోగో నామ సప్తదశోऽధ్యాయः. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. అథ అష్టాదశోऽధ్యాయः మోక్ష సన్యాస యోగః. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్త్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్కేశి నిషూదన. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. సంజయ ఉవాచ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసోపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్ష సన్యాస యోగో నామ అష్టాదశోऽధ్యాయः. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అథ ప్రథమోऽధ్యాయः అర్జున విషాద యోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः. మాం
సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ 12 సార్లు అయిందా? 12 సార్లు సార్ తక్కువ ఉంటే ఏడే ఎక్కువ ఉంటే పర్వాలేదు. 12 సార్లు అయింది కదా. ఓకే, ఆ సుస్వా కింద పెట్టండి, ఏడ కింద పెట్టండి, మెల్లగా కనపడుతుంది. ఎంత ఉంటే నాకు మెల్లగా. నేను స్వాహ అన్నప్పుడు మీరు అందులో వేయాలి.
జాగ్రత్త కింద. కుడుకను పట్టుకో, కుడుకను కూడా పట్టుకో.
ఓం ఓం సప్తతే అగ్రే సమిత సప్త జిహ్వా సప్తపది. నెయ్యి వేసిన గంటలు కింద పెట్టండి. నెయ్యి వేసిన గంటలు నెయ్యి పాత్ర పట్టుకోండి పురుషులు.
జాగ్రత్త.
చెయ్యి.
మెల్లగా నాన్న, మంట వస్తుంది, మెల్ల.
ఎంతకైనా చాలా చాలా బాగా వస్తే మంట పైకి లేస్తుంది మామూలు.
బాగా మెల్లగా పోయండి.
ఓం వసోర్ధారాం జుహోతి వసోర్మేధారా సదితి వా ఏషా హూయతే కృతస్య వా ఏనమేషా ధారా ముస్మిన్ లోకే వినువమానోపతిష్టత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజో వరుంధే అథో కామా why వసోర్ధారా కామానేవా వరుంధే.